రుచి అద్భుతంగా ఉండే కొరమేను ఇగురు ఎలా చేయాలో చూసేద్దామా? హాయ్ అండి, welcome to Lahari cook book. ముందుగా కొరమేను ముక్కలను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత పసుపు కారం వేసి బాగా ముక్కలకు పట్టించాలండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. గుమగుమలాడే కొల్లేరు కొరమేను ఇగురికి మసాలా ఏమిటో చూపిస్తానండి. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, ఐదు మిరియాలు, రెండు యాలకులు, చిటికెడు మెంతులు. ఇవి బాండిల్లో తీసుకుని ముందుగా రెండు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. తర్వాత గసగసాలు వేసి ఒక అర నిమిషం వేయించుకోవాలండి. వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో తీసుకుని మిక్సీ పట్టుకోవాలండి. రెండు అంగుళాల అల్లం ముక్కను పీల్ చేసుకుని శుభ్రం చేసుకుని కట్ చేసుకోండి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం నేను పొట్టు ఒలుచుకుని పెట్టుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి ముక్కలను ముందుగా పౌడర్ చేసుకున్న మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. బాండిల్లో ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నేను రెండే తీసుకున్నానండి, ఘాటుగా ఉన్నాయని. కరివేపాకు వేసుకోవాలండి. గరిటెతో ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఉల్లిపాయ ముక్క బాగా ఏగే వరకు ఉడికించుకోవాలి. కారం పసుపు కలిపి పెట్టిన చేప ముక్కలను తీసుకుని ఒక స్పూన్ ఉప్పు వేసి కలిగి తిప్పుకోవాలండి. ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టును ఇందులో వేస్తున్నాను. ఈ మసాలా ముద్ద వేశాక బాగా కలుపుకొని ముక్కలకు పట్టించి కింద నుంచి పై వరకు తిప్పుతూ ఒక గ్లాసు వాటర్ను యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసాక గరిటె పెట్టకుండా బాండీలు మొత్తం కదుల్చుకోవాలండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేయాలి. తర్వాత లిడ్ పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించుకోవాలండి స్లో ఫ్లేమ్లో. గ్యాస్ స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుని ఇంకొక టెన్ మినిట్స్ తర్వాత కూరను దగ్గర పడుతున్నప్పుడు కొత్తిమీర ఉంటే మరి కొంచెం చల్లుకోండి. అంతేనండి, మా కొల్లేరు స్టైల్ కొరమేను ఇగురు రెడీ. సర్వేజన సుఖినో భవంతు. Thank you.